ప్రకాశం జిల్లా కంభం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల 11 మద్యం షాపులపై విస్తృత తనిఖీలు ఎక్సైజ్ శాఖ అధికారులు నిర్వహించారు. తనిఖీల సందర్భంగా ప్రతి నౌకర్నామాదారుడు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మాత్రమే మద్యం బాటిల్స్ విక్రయించవలసిందిగా అధికారులు సూచనలు అందజేశారు. ఈ యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాత బాటిల్ ప్రభుత్వ అధీకృత మద్యంగా గుర్తించబడుతుందని, స్కాన్ కాని బాటిల్స్ను వెంటనే పక్కన పెట్టి ఎక్సైజ్ అధికారులకు సమాచారం అందించి వెరిఫికేషన్ చేయించుకోవాలని ఆదేశించారు. తనిఖీలలో బీర్ బాటిల్స్పై ప్రస్తుతం హీల్ కోడ్ లేకపోవడం వలన అవి స్కాన్ చేయలేమని గమనించబడింది. భవిష్యత్తులో బీర్ బాటిల్స్పై కూడా హీల్ కోడ్ అమలు చేయబడుతుందని లైసెన్సులకు అధికారులు తెలిపారు. అదేవిధంగా మద్యం అమ్మకాలు ఎంఆర్పీఎస్ ధరలకు మించి చేయరాదని, ఎక్సైజ్ నియమావళి ప్రకారం మాత్రమే విక్రయాలు జరపాలని నౌకరు నామాదారులు మరియు లైసెన్సీదారులు సూచించారు. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసినట్లు తెలితే సంబంధిత షాపుపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. మద్యం వినియోగదారులకు కూడా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా బాటిల్స్ను స్వయంగా స్కాన్ చేసి అవి ప్రభుత్వ అధీకృతమైనవేనా అని తెలుసుకోవాలని అవగాహన కల్పించారు. ఈ సురక్ష యాప్ అవగాహన కార్యక్రమంలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కొండారెడ్డి మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.